పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులైతే నవంబర్ నైన్టీన్త్ రోజు అయితే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. PM Narendra Modi Coimbatore లో తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాలో అయితే రెండు వేల చొప్పున జమ చేశారు. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఇరవై విడతలుగా అయితే రైతుల ఖాతాలో నలభై వేలు జమ చేయగా అయితే తాజాగా నవంబర్ నైన్టీన్త్న ఇరవై ఒకటో విడత నిధులను అయితే జమ చేశారు. అయితే కొంతమంది రైతులు తమకు పీఎం కిసాన్ నిధులు రెండు వేలు జమ కాలేదని చెప్తున్నారు. అయితే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు అయితే జమ కాలేదు. సో వారు ఇప్పటికి కూడా నిధులు రానట్లయితే వాళ్ళు వెంటనే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవాలంటే ఏం లేదు, ఇక్కడ మీరు చూస్తున్నారుగా P M Kisan dot G O V dot dot in గూగుల్లో కొట్టినట్టయితే మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేయగానే ఇక్కడ మనకు ఒక రైట్ సైడ్ కార్నర్ అయితే ఓపెన్ అవుతుంది. New farmer registration eKYC know your status అని ఉంటుంది. సో ఇక్కడ మనం ఈకేవైసీ మీద క్లిక్ చేయాలి. ఈకేవైసీ మీద క్లిక్ చేసిన తర్వాత ఎవరైతే రైతు ఉన్నారో పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో ఆ రైతుకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే ఇక్కడ మనకు సంబంధించి కూడా అన్ని చూపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే మనం తర్వాత ఏదైతే ఆధార్ నెంబర్కు ఫోన్ నెంబర్, అదే ఏ ఫోన్ నెంబర్ ఆధార్కు లింక్ అయి ఉందో ఆ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఆ సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఏదైతే మీ ఆధార్ ఏ ఫోన్ నెంబర్కి లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్ సంబంధించి కూడా మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిపోతుంది. సో చాలా సింపుల్ అన్నమాట. ఒకవేళ మీకు ఎలా చేయాలో తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవకు వెళ్ళొచ్చు, లేదంటే సిఎస్ సెంటర్లకు వెళ్ళినా కూడా అక్కడ మా తమకు ఆ ఈకేవైసీ చేయాలంటే చెప్పేసి కూడా వాళ్ళు చేస్తారు. చాలా సింపుల్గా అయిపోతుంది. సో చాలా మంది కూడా ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ గురించి తెలియని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సింపుల్గా అయితే మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే కొత్తగా ల్యాండ్ కొన్నారో మీ మీ పేరు మీద బుక్ వచ్చిందో పాస్బుక్, సో వాళ్ళు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్కి వెళ్ళి అయితే అక్కడ మీ ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ స్టేట్ ఇవన్నీ క్యాప్చర్ ఇచ్చి మీరు కొత్తగా కూడా నమోదు చేసుకోవచ్చు. సో ఎవరైతే ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా నిధులు రాలేదో పీఎం కిసాన్ సంబంధించి వారైతే తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోవాలి.